ఇక మున్సిపల్ ఎన్నికలు హడావడిగా సాగుతున్నాయి. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికలు అనేది వాడి వేడిగా సాగుతుంది. అయితే ప్రస్తుతం మనం గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ ప్రచారం చాలా ఊపుగా సాగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అభ్యర్థి ప్రచారం కూడా చాలా ఊ ఊపందుకుంది. అయితే ప్రధానంగా గుమ్మడిదల ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రజలు ఏ ఏ విధంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారని మాట్లాడదాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి సంజీవ్ సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. సంజీవ్ రెడ్డితో మాట్లాడదాం. సార్ చెప్పండి, మొదటిసారిగా మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. గుమ్మడిదల మొదటిసారిగా పంచాయతీ నుంచి మున్సిపల్ అయింది, ఎలా అనిపిస్తుంది?
మున్సిపల్ ఇప్పుడైతే బిఆర్ఎస్ పార్టీ మొత్తానికి మొత్తం స్థానాలు గెలుచుకోవడం అని ఉన్నది మాకు. మేము ప్రతి పని మేము మాకు పదవి లేకుండా మేము ప్రజల నుండి పనిచేస్తాం. మేము పదవి లేకుండా ప్రజల నుండి పనిచేసాము ఇప్పటిదాకా కూడా ఇరవై ఏళ్ళ సంది కూడా మేము మేము తెలంగాణ కేసీఆర్ రెండు వేల ఒకటి పార్టీ పెట్టినప్పటి సంది నిన్నే ఉన్నాం. మేము ఉద్యమాలు చేసాము, తెలంగాణ తెచ్చుకున్నాము, ప్రతి పని చేసాం. మేము గరీబోళ్ళు ఏమో ఉంటాం. గరీబోళ్ళకు ఇండ్ల స్థలాలు కానీ, రోడ్లు కానీ, ఇండ్ల కరెంటు కానీ, వాటర్ కానీ ప్రతి పనిలో మేము ముందుండి పనిచేస్తాం. మాకు ఓటేయాలని మేము కోరుతున్నాం.
గతంలో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్తున్నారా ప్రజలకు, లేక కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆ ప్రజా వ్యతిరేక విధానాలు చెప్తున్నారా?
ఇది చెప్తున్నాం, అది చెప్తున్నాం. ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మేము పదేళ్ళు మా కేసీఆర్ ఏం పని చేసినా అవి చెప్తున్నాం అని. పదేళ్ళు మా రైతు బంధు ఇచ్చిండు రైతులకు, రైతు బీమా ఇచ్చిండు, రుణమాఫీ ఇచ్చిండు రైతులకు మొత్తం టోటల్. మహిళలకు రెండు వేల పింఛను ఇచ్చిండు, వృద్ధులకు రెండు వేల పింఛను ఇచ్చిండు, ఇది కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాది ముబారక్ ఇచ్చిండు. ఇవన్నీ మొత్తం టోటల్ పథకాలు ఇచ్చిండు. వీళ్ళకు మన ఎస్సీలకు దళిత బంధు ఇచ్చిండు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఏం ఏం పని చేస్తలేరు అసలుకి. అది ఇస్తాం ఇది ఇస్తామని ఆరు గ్యారంటీ గ్యారంటీ ఇచ్చిండు. ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ లేదు. ఒక బస్సు ఒకటి లేడీస్కి ఇచ్చిండు, మగవాళ్ళకు డబల్ ఛార్జ్ చేసిండు. ఇప్పుడున్న మా మా ఉన్న లీడర్లలో అన్నారము కాంగ్రెస్ లీడర్లు అంతా భూ కబ్జాదారులే. టోటల్ టూ సిక్స్ వన్ మొత్తం అమ్మేసారు ఇప్పటికే రెండు ఐదు వందల ఎనభై ఎకరాలు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు గెలిస్తే ఇంకా కొంత ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ అవి కూడా అమ్మేస్తారు. అందుకే మాకు మేము ముందుండి పనిచేస్తాం, ప్రజలకు మాకు ఓటేసి గెలిపియారని మేము కోరుతున్నాం.
ప్రధానంగా ఈ ఎనిమిదో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా బలంగా ప్రచారం చేస్తున్నారు, మీరు ఒక పక్క ప్రచారం చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా గతంలో మీ పార్టీ ప్రభుత్వం పైన వీళ్ళు విమర్శ చేస్తున్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంది రియాలిటీగా?
ఇక్కడ పరిస్థితి ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రతాప్ రెడ్డి వైపు ఇప్పుడు నిలబెట్టిరు. అంతకుముందు వాళ్ళ మమ్మీ ఎంపీటీసీ ఇది ఇదే వాడుకు ఐదేళ్ళు ఏం పని చేసారో వాళ్ళు మాకు చూపించాలి. ఈ వాడుకు అని సగం ఊరుకు ఏం పని చేయలేదు వాళ్ళు. మొత్తం ఇదే భూ కబ్జాల మీద ఊరు మొత్తం టోటల్. మేము బాధాప్తా ఏంది మేము రిపోర్ట్ కూడా ఇస్తాం మొత్తం మీకు. వాళ్ళు ఎన్ని భూ కబ్జాలు చేసారు, two six one government land అది, దాన్ని సీలింగ్లో పడిన ల్యాండ్ మొత్తం దాన్ని మేము రికార్డు సృష్టించి ఎంఆర్ఓలను మొత్తం వీళ్ళని అంతా పట్టుకొని పెద్ద వాళ్ళ పట్టుకొని మొత్తం సృష్టించి దాన్ని మొత్తం టోటల్ అమ్మేసి ఇప్పటికే ఇంకో నలభై యాభై ఎకరాలు ఉంటుంది, అది కూడా అమ్మేద్దామని మళ్ళీ గెలిచి పైసలు పెట్టి కొన్ని కొంతమంది పని చేస్తారు అంతాలు. దాన్ని వ్యతిరేకించాలని ప్రజలను కోరుకుంటూ మాకు కారు కోటేసి మా మా మొత్తం మా అన్నారంలో ఉన్న మొత్తం టోటల్ అందరికి గెలిపేయాలని కోరుతున్నాం.
ప్రధానంగా మీరు ఎనిమిదో వార్డులో తిరుగుతున్నారు, ప్రజల దగ్గరకు వెళ్తున్నారు, ప్రజలు ఎట్లాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు ప్రధానంగా మీ వార్డులో?
మా వాళ్ళు అంటే రోడ్లు, కొన్ని రోడ్లు వాటర్ లేదు, కరెక్ట్ కరెంట్ లేదు, వాళ్ళ కొంతమందికి ఇల్లు లేవు. ఆ ఇంట్లో లేని వాళ్ళకు కూడా మేము రెండు వందల అరవై ఒకటి సర్వే వల్ల ఆరు వందల పదమూడు ఇల్లు ఇచ్చాము. అప్పుడు కొన్ని ఇండ్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఏని గరీబ్ వాళ్ళకి ఇస్తామని చెప్తున్నాం మేము.
మీరు గెలిచిన తర్వాత ఈ వార్డుకి డెవలప్మెంట్ చేయాలని ఒక ప్రణాళికతో ఉన్నారు, ఎట్లాంటి డెవలప్మెంట్ వర్క్ చేద్దామని మీరు మీరు నిర్ణయించుకున్నారు?
అవును, ప్రతి డెవలప్మెంట్లో చేస్తాము. మళ్ళీ మేము మా సొంత నిధుల నుంచి కూడా నేను ఒక మూడు అవి పెట్టాను, నాలుగు ఆడబిడ్డ పుడితే ఎనిమిది వేలు ఇస్తాం మా వాడుకు, ఆడబిడ్డ పెళ్ళికి పదివేలు, ఆడ ఒకవేళ ఏదన్నా ఇన్సిడెంట్ అయ్యి చనిపోతే పదివేలు ఇస్తామని సొంత నిధులు పెడతాం పెట్టామని పెట్టినాము. వాడు వాడు ప్రతి గల్లీకి సీసీ కెమెరాలు పెడతాం మేము మొత్తం. మా వాడు డ్రైనేజ్ కానీ ఇంట్లో సమస్య లేదున్నా మా సొంత ఖర్చు పెడతామని పెట్టి రాసాం.
మీరు ఇంత సొంత నిధులతోని సొంత ప్రణాళిక తీసుకొని మీరు ప్రజలకు వెళ్తున్నారు, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది మీకు?
బాగుంది సార్, రెస్పాన్స్ బాగుంది. నువ్వే గెలవాలి ఈసారి. ఇంతకుముందు ఎన్ని ఉద్యమాలు చేసినా ఇంతకుముందు గుళ్ళు బళ్ళు అన్నీ కట్టించాం మేమే. ప్రతి గుడి కాడ పోయి మా పేరు చూడండి, సంజీవ్ రెడ్డి ఖాళీ వార్డు నెంబర్ చేసిన ఇరవై ఏళ్ళ కింద నేను ఉండి సర్పంచ్ ఎమ్మడి సర్పంచ్ని అపోజ్ చేసాను నేను అప్పుడు కూడా. నేను అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నట్టు అట్లా కూడా ఉండి గుళ్ళు బళ్ళు కమాను అంబేద్కర్ టార్చి ఇవన్నీ మేము మా సొంత నిధులతో చేసాం. స్కూల్ కూడా అప్పుడు రెండు లక్షల యాభై వేలు ఇచ్చి రాడు తెచ్చి స్టార్ట్ చేసేటప్పుడు సునీతా లక్ష్మారెడ్డి మంత్రి, ఆ మంత్రి ఉన్నప్పుడు స్కూల్ టెన్త్ చేసాం. అప్పుడు అంతకుముందు మూడో తరగతి ఉండే మా తను. ఇవన్నీ చేస్తాము ఉన్నాం మేము.
మీ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ వార్డు ప్రజలకి?
ప్రతిదానికి మేము ఉండి పనిచేస్తామని చెప్తాం. ఏ సమస్య ఉన్నా మేము రాత్రి ఒంటి గంట రాత్రి ఫోన్ చేసినా మాకు మేము మా వాడు కూడా విన్నలే, మా ఇల్లు అక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది, రెండు నీళ్ళు ఏడున్నా మా కొడుకులు నేను మా సీను ఈయన మా ఉద్యమకారుడేమో ఈయన కూడా మేము అందరం ఉండి పనిచేస్తామని చెప్తాం.
ఇక్కడ మరొక సీనియర్ పార్టీకి సంబంధించిన పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, ఉద్యమకారుడు శ్రీనివాస్ గారు. మీరు చెప్పండి, ఈ వార్డులో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది?
ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి గుమ్మడిదల మున్సిపాలిటీలో ఇరవై రెండు వార్డులు ఉన్నాయి. ప్రధానంగా చూస్తే మన అన్నారంలో మా మా ఎనిమిదో వార్డు చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడ పోయినా తండలో తండలు పబ్లిక్ మన మన ప్రజలు ఏమంటారు అంటే మీలాంటి నాయకుడు మాకు కావాలి, సంజీవ్ రెడ్డి అభ్యర్థి, మా ఎనిమిదో వార్డు అభ్యర్థి సంజీవ్ రెడ్డి గారు మా బావగారు. మేమేంటంటే మేము ఇద్దరము ఒకటయ్యి మా భావన మేము గెలిపిస్తాము. ఇంకోటి ఏంటంటే ఈ ఎనిమిదో వార్డులో గతంలో మరి చేసిన వాళ్ళైతే మరి ఇంతకుముందు ఎంపీటీసీ చేసిరు, మరి ఏం చేసారో రమ్మని చెప్తా ఉన్నాం, ఏడికొస్తారో రమ్మని చెప్తా ఉన్నాం. ఎంపీటీసీ చేసి ఏ ఒక్క పని చేయలేదు, పబ్లిక్తో ఓటు ఇప్పించుకోవాలి, భూమి కబ్జాలు చేసుకోవాలి. కానీ ఎప్పుడైనా అభివృద్ధిలో భాగం కానీ వాళ్ళకి ఏ సాగునీటి సమస్య కానీ, సీట్ లైట్ సమస్య కానీ, ఇంకా వేరే ఏ సమస్య ఉన్నా కానీ పట్టించుకున్న నాదుడు లేడు. వాళ్ళు ఒకటే, వాళ్ళ లక్ష్యం ఒకటే, ఓట్లు వేయించుకోవాలి, పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి, గదినెక్కాలి, మళ్ళీ పబ్లిక్ పట్టించుకోవద్దు. మేము అట్లా కాదు. మేము రెండు వేల ఒకటి నుంచి నేను ఉద్యమకారిని, రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ నుండి జల జలయజ్ఞంలో నేను పార్టిసిపేట్ చేసిన, అప్పటి నుంచి కేసీఆర్ ఎంబడే ఉన్నా. మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు మా ఎనిమిదో వార్డులో ఇప్పటికి మేము సమస్యలు ఏ ఏ సమస్య ఉన్నా ఇప్పుడు నేను ఆల్రెడీ నేను ఎనిమిదో వార్డులో వార్డు మెంబర్గా చేసిన, మీరు అక్కడ చూడండి, అక్కడ ప్రజలతో తెలుసుకోండి, అక్కడ ప్రజలు ఏం చేసారు, అక్కడ నాయకులు నేను వార్డు మెంబర్గా ఉండి ఏం చేసారో ప్రజలే చెప్తారు మీకు, మా సీన్ ఎంత బాగా చేసిండు అని చెప్తారు. అందుకని మేము ఏమంటామంటే మా భావన ఈసారి నిలబెట్టుకొని ఎనిమిదో వార్డుల మున్సిపల్ ఎన్నికలలో మేము ఘన విజయం మేము ఖచ్చితంగా మేము ఘన విజయం సాధిస్తున్నాము. ఇంకా వేరే ఏ ఇష్యూస్ ఉన్నా మేమైతే ఇద్దరం ఏంటంటే పబ్లిక్లో ఉండేవాళ్ళము, పబ్లిక్ సమస్యలలో ఉండేవాళ్ళము. పబ్లిక్ సమస్య ఉందంటే వాళ్ళు ఫోన్ చేయగానే ఐదు నిమిషాల్లో వాళ్ళు ఇంటికాడ ఉండేవాళ్ళం మేము, ఆయన కానీ నేను కానీ ఇద్దరం కలిసికట్టుగా పనిచేసి మేము ఎనిమిదవ వార్డు నుంచి ఖచ్చితంగా మంచి మెజార్టీతో బావకు మంచి మెజార్టీతో నేను గెలిపించుకుంటానని మాట ఇచ్చిన, హరీషన్నకు నేను మాట ఇచ్చిన, హరీషన్న ప్రకారంగా నేను మా సంజయ్ బావను గెలిపించుకొని కారు గుర్తుగా గెలిపించుకొని మన గుమ్మడిదల మండలంలో ఎనిమిదవ వార్డు నుంచి గులాబీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదో వార్డులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఘంటాపథంగా చెప్తున్నారు, ఖచ్చితంగా ఎనిమిదో వార్డులో ఘన విజయం సాధిస్తాం.
అందరికీ నమస్కారం అండి. నేను గుమ్మడిదల మున్సిపల్ ఎనిమిదవ వార్డ్ అభ్యర్థి అయిన సంజీవ సంజీవరెడ్డి గారి కోడల్ని మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎయిత్ వార్డ్లో ట్వెల్వ్ ఇయర్స్ నుండి కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉందండి. ఒక్క స్ట్రీట్ లైట్ లేదు, ఒక్క సీసీ కెమెరా లేదు. మీరు వచ్చి కావాలంటే ఇప్పుడు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తాము. మొత్తం డ్రైనేజ్ అంతా రోడ్స్ పైన, వాటర్ సంప్స్లలో మొత్తం డ్రైనేజే. ఎంతమంది ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అక్కడ అందరూ హాస్పిటలైజ్డ్ అయినారు. ఇప్పుడు వాళ్ళకి ఎవరు చూపిస్తారు? ఎవరు ఖర్చులు భరిస్తారు? గవర్నమెంట్ వస్తుందా? రేవంత్ రెడ్డిని రమ్మనండి, వచ్చి వాళ్ళకి చూపించమనండి, అక్కడ వచ్చి ఆయన నిల్చొని చేయమని చెప్పండి. అట్లయితే కాంగ్రెస్ కోట్లు వేసారేమో. ఇప్పుడు మేమైతే లాస్ట్ టెన్ ఇయర్స్ ఏం చేసినామో, ఇప్పుడు ఈ అంతకుముందు టెన్ ఇయర్స్ ఏం చేసినామో, లాస్ట్ టెన్ ఇయర్స్ కాంగ్రెస్ ఏం చేసిందో చూసి అప్పుడు మాట్లాడమని చెప్పండి. రేవంత్ రెడ్డి గారినైనా సరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వస్తారో రండి, మేమందరం ఉంటాం. మా మామయ్యకి సపోర్ట్ గా మేము ఉంటాం. మా ఫ్యామిలీ అందరూ, ఊరు వాళ్ళు కూడా చాలా మంది పాజిటివ్ గానే ఉన్నారు. బీఆర్ఎస్ ఈ ఊర్లో గుమ్మడిదల మున్సిపాలిటీ మొత్తం అయితే బీఆర్ఎస్ఏ వస్తుందండి. ఇదైతే షూర్ గా చెప్తాం, బా భారీ మెజారిటీతోనే వస్తుంది. ఇంకా మా ఎయిత్ వార్డ్ ప్రజలకు ఏం చెప్తున్నామంటే, ఈసారైనా అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించి మీ పనులు మీరు చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి.
మరోసారి బీఆర్ఎస్ పార్టీ ప్రభావం ఎలా ఉందో కూడా చూపిస్తామని చెప్తున్నారు. కెమెరామ్యాన్ తులసిరామ్తో ఆసిఫ్, గుమ్మడిదల.